శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అదృశ్యత్వాది అధికరణంలో భాగం 3. నిన్నటి భాగంలో ఉదాహరణగా సాలిపురుగు మనిషి కూడా చేతనులు అని ఉదాహరణ చెప్పారు కదా అని అడిగారు వాళ్ళు. కాదు కాదంటాం, ఎందుకంటే సాలిపురుగు కూడా మనిషి యొక్క కేశాలు ఇవన్నీ రావటానికి కారణం అతని కాదు కదా అని, కాబట్టి ప్రధానం అని అంగీకరించదు ఇక్కడ. అంటే ఇక్కడ పరమైన అక్షరం కంటే పరమని, అట్లా అక్షరం కంటే పరుడుగా ఎవడు వినపడుతున్నాడో అతడు సర్వజ్ఞుడు. అలా అంతేగాని అక్షర శబ్దం చేత నిర్దేశించబడిన భూతయోని మాత్రం మట్టుకి ప్రధానం. యోని అనే శబ్దానికి ఒక కారణం అంటే అర్థం ఎట్లా చెప్పొచ్చు అంటే శారీరుడు కూడా భూతయోని కావచ్చు అంటున్నారు. అట్లా జీవుడు ధర్మాల చేత భూత సముదాయాన్ని సంపాదిస్తాడు కదా అని వాళ్ళు క్వశ్చన్ అడిగారు. దానికి సమాధానంగా ప్రధానంగా విరుద్ధమైన అదృష్టమైనటువంటి ధర్మాలు కనబడటం వల్ల ప్రధాన అంతర్యామి కాదు అని పూర్వ అధికారంలో చెప్పబడింది. ఇక్కడ అలాంటి విరుద్ధ ధర్మాలు వినపడట్లేదు కాబట్టి అదృశ్యత్వ గుణాలు ఈ భూతయని అని ప్రధానమే చెప్పొచ్చు అని ఈ అధికరణలో పూర్వాధికరణంతో ఒక ఉదాహరణగా చెప్పారు అని చెప్పి దీని గురించి ఇంకా వివరంగా మనకి లోపలికి వెళ్తే తెలుస్తుంది. మూడో భాగంగా చెప్పుకుంటున్నాం. ఏవమితి ఇట్లు ప్రాప్తించగా సిద్ధాంతం చెప్పబడుచున్నది. అదృశ్యత్వాది గుణాలు గల ఈ భూత కారణం ఏది కలదో అది పరమేశ్వరుడే కాని మరేది కాదు. ఇది ఎట్లు తెలుస్తున్నది? ధర్మాలను చెప్పడం వల్ల ఇక్కడ యహ సర్వజ్ఞ సర్వవిత్, సాధారణ రూపంలో అన్నీ తెలిసినవాడు సర్వజ్ఞుడు, విశేష రూపంలో అన్నీ తెలిసినవాడు సర్వవిద్ అని పరమేశ్వరుని ధర్మం ఇక్కడ చెప్పబడుచు కనబడుచున్నది. అచేతనమైన ప్రధానానికి కాని ఉపాధి చేత సంకుచితమైన జ్ఞానం గల శారీరకం గాని సర్వజ్ఞత్వం గాని సర్వవిత్వం గాని సంభవించదు కదా అని ప్రశ్న. అక్షర శబ్దం చేత నిర్దిష్టమైన భూతయోని కంటే పరమైన వానికే ఈ ఆ సర్వజ్ఞత్వము సర్వవిత్తము చెప్పబడ్డాయి, కానీ భూతయోనికి చెప్పబడలేదు అని చెప్పాం కదా. ఇక్కడ చెప్పబడుచున్నది ఇది కుదరదు. ఎందువల్లనగా ఇక్కడ ప్రకృతమైన భూతయోనినే పుట్టేవాటి కన్నిటికీ ప్రకృతినిగా అంటే ఉపాదాన కారణంగా అక్షరాత్ సంభవ తీహ విశ్వం అని చెప్పి తరువాత కూడా యహ జాయతే అంటే ఎవడు సర్వజ్ఞుడో సర్వవిధుడో ఎవని తపస్సు జ్ఞానమయమనేదో వాని నుండియే ఈ కార్యము సూక్ష్మాత్మకమైన బ్రహ్మ నామం రూపం అన్నము పుట్టుచున్నది అని సర్వజ్ఞుని పుట్టుచున్న దానికి ప్రకృతినిగానే చెప్పుచున్నది. అందుచేత నిర్దేశించడంలో ఉన్న సామ్యం చేత ప్రత్యపి జ్ఞాయ మాన మగుట వలన అదే ఇది అని గుర్తించబడటం వల్ల ప్రకృతమైన భూతయోని అయిన అక్షరానికే సర్వజ్ఞత్వం సర్వవిత్వం అనే ధర్మాలు చెప్పబడుచున్నవి అని తెలుస్తుంది అని చెప్పారు. ఇక్కడ ఇంకా ముందు ఉంది, దీని గురించి వివరంగా చెప్పుకుందాం. ఈ సిద్ధాంతంలో ఏం చెప్తున్నారంటే అదృశ్యాత్వాది అంటే అదృశ్యంగా ఉన్న గుణాలు గల ఈ భూత కారణం ఏది ఉందో ఆ పరమేశ్వరుడే కానీ మరేది కాదు. ఎట్లా తెలుస్తుంది ఇలాగా ధర్మాలు చెప్పడం వల్ల? ఎలా తెలుస్తుంది ధర్మాలు చెప్పడం వల్లనా ఏంటి అని అడుగుతున్నారు. సాధారణ రూపంలో అన్నీ తెలిసిన వాడు సర్వజ్ఞుడు అంటాం కాబట్టి, అలాగే విశేష రూపంలో కూడా అన్నీ తెలిసిన వాడు అని పరమేశ్వరుని ధర్మం ఇక్కడ చెప్పబడుచు కనబడుతుంది. అలాని అచేతనంగా అంటే చేతన అంటే కదలకుండా ఉన్న ప్రధానానికి కానీ, ఒక ఉపాధిగా ఉన్న సంకుచితమైన జ్ఞానం గల ఒక శారీరకుడికి కానీ సర్వజ్ఞత్వం కానీ సర్వవిత్వం అని సంభవించదు కదా అని ప్రశ్న. మళ్ళీ అలా ప్రశ్న వేశారు. సంకుచితమైన జ్ఞానం గల శారీరకుడికి సర్వజ్ఞత్వం ఎలా వస్తుంది, సంభవించదు కదా అని అడుగుతున్నారు. అప్పుడు ఇది అక్షర శబ్దం చేత నిర్దిష్టమైన ఒక భూతయోని కంటే పరమైన వానికే, భూత యోని నుంచి దాటిన వాడికే ఈ సర్వజ్ఞత్వము సర్వత్వము చెప్పబడ్డాయి. కానీ ఈ భూతయోనిలో ఉన్న అతనికి చెప్పబడలేదు కదా. ఇక్కడ చెప్పబడుతుంది ఏంటంటే ఇలా అంటే కుదరదు. ఎందువల్లంటే ఇక్కడ ప్రకృతమైన భూతయోనినే పుట్టే వాటి అన్నిటికీ కూడా ప్రకృతినిగా అట్లా చెప్పి ఇక్కడ ఎలా చెప్తున్నారంటే ఎవరు సర్వజ్ఞుడో అంటే సర్వవిధుడో అంటే ఎవరు తపస్సు జ్ఞానమయమైనదో అంటే అతను తపస్సు చేయగా చేయగా ఒక జ్ఞానమయమైందో అప్పుడు అతని నుండే ఈ కార్యము ఈ సూక్ష్మాత్మైన బ్రహ్మ అనేది ఆ నాము రూపం అన్నము అన్ని కూడా పుడుతున్నాయి. సర్వజ్ఞుణ్ణి పుట్టుచున్న దానికి ప్రకృతి అని చెప్పుచుంది కాబట్టి అందుచేత ఒక ఇలా నిర్దేశించటంలో సామ్యం ఉంటది. అలా గుర్తించి ఈ ప్రకృతిలో ఉన్న భూతయైన అలా తెలుసుకున్న అతనికి అక్షరానికే ఓ సర్వజ్ఞత్వం సర్వత్వం అనే ధర్మాలు చెప్పబడుతున్నాయని తెలుస్తుందని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అదృశ్యత్వాది అధికరణంలో మూడో భాగం సంపూర్ణం.